వస్తుంది ఆ ఫుడ్, మంచి గ్రిల్ శాండ్విచ్ సూపర్ ఉంటుంది.
అది బాగాలేకపోతే మాత్రం నేను నిన్నే కొడితే నేను.
నన్ను ఎందుకు కొట్టడం, చేసిన కొట్టాలి కానీ. వేస్తుంది మేస్తుంది బాగా, మేక మేసినట్టు. తిను, పండుగ చేసుకో ఇక. ఇది మా ఫుడ్, దిబ్బ రొట్టెలు, ఫ్రెంచ్ ఫ్రైలు ఇవే ఉంటాయి. ఏదో కోకోనట్ వాటర్ తాగుదామని చెప్పేసి ఒక కోకోనట్ కొనుక్కున్నాం, కొబ్బరి. ఇది ఎంత అంటే ఆరు డాలర్లు. ఆరు డాలర్లు అంటే ఇండియన్ రూపీస్లో ఐదు వందల రూపాయలు. జెల్లీ ఉండదు, ఏముండదు, ఇది ముచ్చుకంత ఉంది. ఇది ఇది ఒకటి మాత్రం ఎక్స్పెన్సివ్ దొరుకుతుంది ఇక్కడ. అరే ఇది ఇదేదో చిన్న గేమ్ లాగా ఉంది. ఇది చేతిలో ఇవి ఉన్నాయి చూసినావా, ఇవి తీసుకెళ్ళి అట్లా పడేస్తే ఆ హోల్లో పడిపోవాలి. ఇలా ఎంటర్టైన్మెంట్ గేమ్స్ ఇవి. Let's try. పడ్డది. ఓ మిస్డ్. ఇంకో ట్రై చేద్దాం. పడ్డది, రెండు పడ్డాయి. Mini golf.